అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో Telangana ప్రభుత్వ ఉద్యోగులకు మరొక ప్రభుత్వ ఉద్యోగుల మరొక సంచలన నిర్ణయం అండి. దశల వారీగా ఉద్యమం, పెండింగ్ బకాయిలు, సెప్టెంబర్ రెండు నుంచి మొదటి పది పెండింగ్ అంశాల గురించిన తాజా సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఈ వీడియోని తోటి Employee మిత్రులతో షేర్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల సమరశంఖం అయితే మోగింది. సెప్టెంబర్ రెండు నుంచి అయితే నిరసనలకు శ్రీకారం. సమస్యల పరిష్కారానికి దశల వారీగా ఉద్యమాలు కొనసాగుతాయి. పాలక పక్షాల ఎదుట పది ప్రధాన డిమాండ్లు అయితే పెట్టడం జరిగింది. ముగిసిన ఏఐఎస్ జీఈఎఫ్ జాతీయ సమావేశాలండి. దేశవ్యాప్తంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి అఖిల భారత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య సమరశంఖం పూరించింది. సెప్టెంబర్ రెండు నుంచి నిరసనల శ్రీ నిరసనలకు శ్రీకారం చుట్టాలనేది ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. సమస్యల పరిష్కారానికి దశల వారీగా ఉద్యమాలు చేపట్టాలి అని అలాగే ఎమ్మెల్యే శరణ్ శరణ్యమని పిలుపునైతే ఇచ్చింది. హైదరాబాద్లో జరుగుతున్న ఏఐఎస్ జీఈఎఫ్ జాతీయ కార్యవర్గ సమావేశాలు బుధవారంతో ముగిశాయి. ఈ సందర్భంగా ఫెడరేషన్ జాతీయ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సుభాష్ లాంబా అలాగే శ్రీకుమార్ మాట్లాడారు. ఉద్యోగుల పట్ల కేంద్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న తీరును నిరసిస్తూ సెప్టెంబర్ రెండున దేశవ్యాప్తంగా మధ్యాహ్న భోజన సమయంలో నిరసనలకైతే సమాఖ్య పిలుపునిచ్చారు. ముఖ్యంగా పది ప్రధాన డిమాండ్ల పరిష్కారానికైతే దశల వారీగా ఆందోళనలు చేపట్టాలని అయితే నిర్ణయించినట్లు తెలిపారు. సిపిఎస్ రద్దు చేయాలని, ఐదేళ్లకు ఒకసారి పిఆర్సీ అమలు చేయాలని, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరించాలని, ప్రభుత్వ శాఖల్లోని ఖాళీలను భర్తీ చేయాలి అని, ఆదాయపు పన్ను పరిమితిని పది లక్షలకు పెంచాలి అని, ప్రైవేటీకరణను నిలిపివేయాలని, నల్ల చట్టాలను రద్దు చేయాలి అని వారైతే ఈ మేరకు డిమాండ్ చేశారు. సమావేశాల్లో టీఎన్జిఓ కేంద్ర అసోసియేట్ అధ్యక్షుడు కస్తూరి వెంకటేశ్వర్లు, అలాగే ముత్యాల సత్యనారాయణ గౌడ్, రంగారెడ్డి జిల్లా అధ్యక్ష లక్ష్మణ్, అలాగే కొండగల్ రెడ్డి కొండల్ రెడ్డి, అలాగే ఉమాదేవి, మాధవి, శైలజ తదితరులు అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దశల వారీగా జేఏసీ ఉద్యమ కార్ కార్యాచరణ అయితే ఉండబోతుందని మారం జగదీష్ తెలిపారు. Telangana లో ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి రాష్ట్రంలోని ఉద్యోగ సంఘాలన్నీ కలిసి జేఏసీగా ఏర్పా ఏర్పడినట్టు ఎన్జిఓ అధ్యక్షుడు మారం జగదీష్ అయితే ఈ మేరకు తెలిపారు. ఏఐఎస్ జీపీఎఫ్ ముగింపు సమావేశాల్లో అయితే ఈ మేరకు వెల్లడించారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డితో చర్చించున్నట్లు తెలిపారు. వివిధ సమస్యలపై ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో దశల వారీగా కార్యాచరణ ప్రకటిస్తామని కూడా ఈ మేరకు చెప్పారు. ఇక విరుద్ధమైన చట్టాలను రద్దు చేయాలి.
ఎస్ఎం హుస్సేని. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన కొత్త చట్టాల్లో ఉద్యోగుల హక్కులకు భంగం కలిగించే చట్టాలను అయితే రద్దు చేయాలి అని టీఎన్జిఓ రాష్ట్ర ప్రధా రాష్ట్ర కేంద్ర సంఘ ప్రధాన కార్యదర్శి ఎస్ఎం హుసేని అయితే ఈ సమావేశాల్లో ప్రవేశపెట్టిన తీర్మానాన్ని ప్రతినిధులు ఆమోదించడం జరిగింది. ఇక జాతీయ నాగరిక్ సురక్షిత సంహిత సురక్ష సంహిత భారతీయ సాక్ష్య అధినియంలోని ఉద్యోగులు, కార్మికులు, రైతుల హక్కులకు విరుద్ధమైన సెక్షన్లను రద్దు చేయాలని అయితే తీర్మానంలో ఆయన అయితే కోరడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే దశల వారీగా ఉద్యమ కార్యాచరణ అయితే జరుగుతుంది. ఏదైతే ఉద్యోగుల పట్ల ప్రభుత్వం ఇంకా స్పందించకపోవడం, తొమ్మిది నెలల వరకు అయితే ఎదురు చూసాము, ఎదురు చూసిన నాళ్ళు ఎదురు చూసాము. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు అయితే అయిపోతుంది. కానీ ఇంతవరకు ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఏ ప్రభుత్వమైనా ఆరు నెలల్లో నిలదొక్కుంటుంది. సో కానీ తొమ్మిది నెలలు టైం ఇచ్చాము. ఇక సెప్టెంబర్ రెండు నుంచి అయితే ఉద్యమ కార్యాచరణ అయితే ఉండబోతుంది. ముఖ్యంగా పది డిమాండ్ల సాధన కోసం అయితే వీరైతే ఇప్పుడు పోరాటం అయితే మొదలు పెట్టనున్నారు ఫ్రెండ్స్. సో ముఖ్యమంత్రి అమెరికా పర్యటన నుంచి తిరిగి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఉద్యోగ సంఘాలు మీటింగ్ అయ్యి సో ఆయన ఇచ్చే నిర్ణయం బట్టి ఈ విధంగా ఉద్యమ కార్యాచరణ అయితే కొనసాగుతుంది అని అయితే మనకు ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.